కార్యకర్తలు కొంతమందికి.
కామారెడ్డి జిల్లాలో పేలుడు పదార్థాల కేసులో టీపీసీసీ జనరల్ సెక్రటరీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డిని పోలీసులు శనివారం రాత్రి అరెస్ట్ చేశారు. జిలేషన్ స్టిక్స్ సరఫరా భద్రపరిచిన కేసులో అతని సోదరుడు సురేందర్ రెడ్డిని కూడా పోలీసులు వెతుకుతున్నారు. కేపీఆర్ కాలనీలో ఓపెన్ ఫ్లాట్లో పేలుళ్ల కోసం సరఫరా చేసినట్లు విచారణలో తేలింది. అనుమతులు లేకుండా పేలుడు పదార్థాలు నిల్వ చేసినందుకు చంద్రశేఖర్ను అరెస్ట్ చేసి నిజామాబాద్ జైలుకు తరలించారు.
రిమూవ్ చేస్తారు. మరి అన్నిటినీ ఎంక్వైరీ చేయండి. మరి ఒక్క శ్రీవారి ఒక్క శ్రీవారి దానిపైనే ఎందుకు ఫోకస్ చేస్తున్నారు అనేది నాకు అర్థమైతలేదు. అది కూడా ఇంకొక విషయం ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏదైతే శ్రీవారి వెంచర్ ఉందో మేము విభూస్ ఎకో టౌన్షిప్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ వెంచర్ యొక్క దానిలో మేము ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వట్లేము, దాని దగ్గరికి కూడా మేము పోవట్లేము. మరి ఇలాంటి తప్పుడు కేసులలో నా భర్తని గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికించడము ఇది చాలా తప్పు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దీనికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయి. ఏదైతే ప్రొఫైల్స్ దగ్గర బ్లాస్ట్ గురించి మనము త్రీ డేస్ నుంచి చూడడం జరుగుతుంది. దీన్ని శ్రీవారితో పాటు ప్రొఫైల్స్ బ్లాస్ట్ది లింకప్ చేసి మరి తప్పుడు కేసులలో మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికియడం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూడా న్యూస్లలో వస్తుంది, మీరు అందరు కూడా చూస్తున్నారు. మరి మా భర్త గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారికి ఈ యొక్క వెంచర్ల ఒక గుంట జగ కూడా అతని పేరు పైన లేదు, అతని ఇన్వాల్వ్మెంట్ లేదు. మరి మీరందరూ కూడా ఎవరైతే ఈ రాజకీయ కక్షలతో మరి మా హస్బెండ్ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇరికిచ్చినారో మీరందరూ కూడా మరి గమనించాలా. కామారెడ్డి ప్రజలందరూ కూడా టౌన్ నుంచి వచ్చింది.